Audio Jungle.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోయే మన KARIMNAGAR లారీ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరికీ నా శుభాభినందనలు.
ఇప్పుడు రోడ్డు సేఫ్టీకి సంబంధించిన మాసోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. రవాణా శాఖ ద్వారా ఈ సమాజంలో మనం పొల్యూషన్ కు కారణం కావద్దు. వాహనాల ద్వారా వచ్చే పొల్యూషన్ తోటి ఈరోజు ఢిల్లీ చూస్తా ఉన్నాం. ఢిల్లీ నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి ఒక పరిస్థితి ఏర్పడతా ఉంది. హైదరాబాద్ లో, తెలంగాణలో అటువంటి పరిస్థితి రావద్దని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన E V policy, electrical vehicle policy తీసుకొచ్చినాం. అదేవిధంగా మిగతా రవాణా శాఖ పరంగా కావచ్చు, ప్రభుత్వం తరఫున ఎరువుల సరఫరాకు సంబంధించి, ధాన్యం కొనుగోలు సంబంధించి ఇతరత్ర ఏ అవసరం ఉన్నా రైతులకు ముఖ్యంగా అనుసంధానంగా పనిచేసేటువంటి బాధ్యత. ఇవాళ ఈ వస్తువు ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి తరలించడానికి ఉపయోగపడేటువంటి రవాణా వ్యవస్థకు మూల కారకులైన మీరు తప్పకుండా సానుకూలంగా స్పందించండి. మీకు సంబంధించిన కొన్ని అంశాలు చెప్పినారు. ఇన్సూరెన్స్ మరి అక్కడ పడినటువంటి ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉంది, కానీ ఎప్పుడైంది ఏమి అనేది లేదు, పర్వాలేదు. దానికి సంబంధించి నేను బాధ్యతగా ప్రభుత్వ పెద్దలతోటి మాట్లాడి మీకు బెనిఫిట్గా న్యాయంగా చేసే ప్రయత్నం చేస్తాం. అంతేకాదు, ఇంకా ఏదైనా సంక్షేమ కార్యక్రమం గతం కంటే ఇప్పుడు, ఆనాడు గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం పదేళ్ళైంది, ఏం జరిగిందో జరగలేదు, చర్చ అవసరం లే. ఇప్పుడు మీతో ఎన్నిక కాబట్టి ప్రజాప్రభుత్వం ఉంది. లారీ అసోసియేషన్ సంబంధించి అది స్థల విషయం కావచ్చు, ఇతరత్ర మీ యొక్క లారీకి సంబంధించిన డ్రైవర్, క్లీనర్, దాని మీద ఆధారపడ్డటువంటి యజమాని అందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం తరఫున మీ యొక్క సంక్షేమం గురించి కూడా నేను మరి గౌరవ శాసనసభ్యుడు, ఇక్కడ rice mill association, fertilizer association, మిగతా మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మీ సంక్షేమం కొరకు ఆలోచన చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ పదిహేను సంవత్సరాలు.
అధ్యక్షులు, నూతన అధ్యక్షులు వారిని సత్కరిస్తారు మంత్రివర్యులు కిషన్ గారు. కిషన్ గారికి గట్టిగా చప్పట్లు.
మిగతా అంతా డాష్ మీద ఉండండి సార్. గ్రూప్ కొద్దిగా మీరు స్పేస్ తీసుకోండి ప్లీజ్, కొద్దిగా స్పేస్ తీసుకొని ఫ్రెండ్స్.